ఇష్టపూర్వకంగానే ప్రేమ పెళ్లి చేసుకున్నామని, తమను విడదీయడానికి ప్రయత్నిస్తున్న తల్లిదండ్రుల నుంచి రక్షణ కల్పించాలని ప్రేమ జంట చిత్తూరు ప్రెస్ క్లబ్లో మీడియాను ఆశ్రయించింది. కార్వేటి నగర్ మండలం కృష్ణాపురం గ్రామానికి చెందిన పవన్ గత నాలుగు సంవత్సరాలుగా తాము ఇద్దరం ప్రేమించుకున్నామని, పెళ్లి చేసుకున్నామని వెదురుకుప్పం మండలం పెద్దపొడిచేను గ్రామానికి చెందిన ప్రేమ తెలిపారు. మా ప్రేమ పెళ్లి వ్యవహారం కుటుంబ సభ్యులకు తెలియడంతో తల్లిదండ్రులు బంధువులకిచ్చి పెళ్లి చేయాలని చూశారని ప్రేమ తెలిపారు. బలవంతపు పెళ్లి ఇష్టం లేక తల్లిదండ్రులకు తెలియజేయకుండా ప్రేమించిన వ్యక్తి పవన్ను పెళ్లి చేసుకున్నట్లు తెలిపారు. మూడు రోజుల క్రితమే పెళ్లి చేసుకున్నామని, ఈ విషయం ఇంట్లో తెలియడంతో వారి నుంచి ప్రాణహాని ఉందని తెలిపారు. వారి నుంచి పోలీసులు రక్షించాలని పేర్కొన్నారు.
నాది కృష్ణాపురం. మా భార్య వచ్చి మన ఇది పెద్దపోటు చేయను. మేము వచ్చి ఇప్పుడు గత నాలుగు సంవత్సరాలు ప్రేమించుకుంటున్నాం. వాళ్ళ ఇంట్లో వచ్చి ఆ అమ్మాయికి నచ్చని పెళ్లి చేస్తున్నారు కాబట్టి తను నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పింది. కాబట్టి మా ఇద్దరు ఇష్ట ప్రకారం బయట వచ్చి మేము పెళ్లి చేసుకున్నాం. మా ఫ్యామిలీకి కానీ, మా ఫ్యామిలీ నుంచి కానీ, వాళ్ళ ఫ్యామిలీ నుంచి కానీ మాకు ఏదైనా ఇది జరిగింది. కాబట్టి మేము వచ్చి మాకు ఎస్పీని మాకు అడిగాము, మేము రక్షణ కావాలని మేము కోరుకుంటున్నాం.
నేను పెద్ద పోర్చేను. నా పేరు ప్రేమ. మా భర్త పేరు పవను. నాలుగు సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నాం. మా ఇంట్లో పెళ్లి చేయాలను మా మామకి ఇచ్చి చేయాలనుకున్నారు. నాకు ఇష్టం లేదనేసి మా పవన్ రమ్మని నేను నేనే ఫోన్ చేసి రమ్మన్నా, వచ్చినాడు, లేచిపోయినాం. మా ప్రాణికాను కావాలి, మా భర్తకి రక్షణ కావాలి.
అవును సార్.